Hi founders, good morning. అందరూ అప్లికేషన్లో ప్రశ్నలను అర్థం చేసుకొని జవాబులు చక్కగా ఇచ్చి విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్కు చేరుకోవాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు. నిన్నటి రోజు ఖచ్చితంగా ఈరోజు చాలామంది తన ప్రధాన ఖాతా నుండి మరి సర్వే 3 చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు, సక్సెస్ అవుతూ ఉన్నారు. మన గ్రూప్ తరపున కూడా చక్కగా ప్రతి ఒక్కరు తెలుసుకుంటూ ముందుకెళ్ళబోతున్నారు. అదేవిధంగా గ్రూప్ మెంబర్స్కు సూచనలు ఏంటంటే, పాపప్ 16లో వచ్చిన అప్లికేషన్లో ఇవ్వాల్సిన జవాబుల గురించి మరి కొందరు భయపడకండి, టెన్షన్ పడకండి. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి 10వ తేదీ వరకు టైం ఉంది ఇంకా. కాబట్టి ప్రశాంతంగా అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆ బిజినెస్ మోడల్ ఎలా ఉంది, ఆ బిజినెస్లో మనం ఎంటర్ అవ్వాలంటే అప్లికేషన్ ఎలా, మరి ఎలా ఆలోచించాలి, ఎలా ఉండాలి మనం, ఈ విధంగా ప్రశ్నలు చాలా డీప్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి మొదట అర్థం చేసుకోవాలి. తర్వాత వాటికి మీ ఒపీనియన్, మీ ఆన్సర్ ఎలా ఉండబోతుంది, మీ మైండ్ సెట్ ఎలా ఉండబోతుంది, మొదట అన్నీ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరో చెప్పారు మనం పెట్టామనేది ఇక్కడ ఉండకూడదు. తర్వాత మీకు ఏదైతే ముఖ్య ఐడి ఉందో ఒక్కదాని నుంచి మాత్రమే సర్వే పూర్తి చేయండి. వేరే వాళ్ళ నుంచి గిఫ్ట్గా వచ్చిన ఐడీలకు ఇప్పుడు సర్వే 3 చేసేటప్పుడు జీమెయిల్ అడ్రస్ మార్చే అవకాశం కూడా ఉంది, గమనించండి. అదేవిధంగా క్రిస్ సార్ నుంచి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ మీకోసం, అంటే ప్రధాన డౌట్లు ఉన్నాయి కదా, సందేహాలు, వాటి కోసం సింపుల్గా జవాబు. నాకు చాలా ఖాతాలు ఉన్నాయి, నాకు మల్టీ ఐడీస్ ఉన్నాయి, నేను ఏం చేయాలి? గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అర్హత సాధించాలంటే మీ ప్రధాన ఖాతాను మాత్రమే ఉపయోగించాలి. నీకు ఎన్ని ఖాతాలు ఉన్నా సరే దాంతో మెయిన్ ఖాతా ఏది ఉందో దాన్ని మాత్రమే ఉపయోగించండి సర్వే చేయడానికి. మీరు అర్హత సాధించి కొత్త వ్యాపారం కోసం లింక్ పొందిన తర్వాత మీరు మీ కొత్త లింకుతో కుటుంబం మరియు స్నేహితుల కోసం మీ ఇతర ఖాతాలు ఉపయోగించవచ్చు. చూడండి, ముందుగా మన ప్రధాన ఐడితో మనం అర్హత సాధించాలి ఆన్సర్ ఇచ్చి. అప్పుడు ఆ అర్హత సాధించినప్పుడు కొత్త వ్యాపారం కోసం మనకు ఒక కొత్త లింక్ వస్తుంది. ఆ తర్వాత ఆ లింక్ ఉపయోగించి మన సరౌండింగ్లో ఎవరైతే కుటుంబం, ఫ్రెండ్స్ ఉన్నారో మరి ఆ ఇతర ఖాతాలను మనం ఆ కొత్త లింక్ను ఉపయోగించి మిగతా వాళ్ళని తీసుకురావచ్చు మన కిందికి. అది క్లారిటీ. తర్వాత నా అన్ని ఖాతాలు నా పేరుతో సమర్పించవచ్చా? అస్సలు కాదు, చేయలేరు. ప్రతి వ్యక్తి వేరే వ్యక్తిగా ఉండాలి. ఖచ్చితంగా ఒక్కొక్కరికి ఒక ఐడితో మాత్రమే సర్వే పూర్తి చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్, నా పిల్లలు 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నవారు, వారు దరఖాస్తు చేసుకోగలరా? చాలా దేశాల్లో చట్టపరంగా వయసు భిన్నంగా ఉంటుంది. కాబట్టి మీ దేశంలో అది ఏమిటో తెలుసుకోండి. వారు సరైన వయసులో ఉన్నప్పుడు మీరు వాటికి కొత్త లింకు ఉంచవచ్చు. కాబట్టి ఇక్కడ ఇండియాలో ముఖ్యంగా 18 లోపు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కుదరదు అంటున్నారు.
అదేవిధంగా నా ఈమెయిల్ లేదా పాస్వర్డ్ పోగొట్టుకుంటే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా మనం ఎవరైనా పోగొట్టుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఆ లింకును పొందడానికి ఎంచుకున్న ఎవరికైనా మీరు వేచి ఉండాల్సిందే ఆ లింకు పొందడానికి. కాబట్టి మనం ఎవరైనా ప్రధాన ఖాతాతో సర్వే పూర్తి చేసి అర్హత పొందామనుకోండి, అప్పుడు మనకంటూ ఒకటి లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా ఎవరైతే ఇలా పోగొట్టుకున్నారో పాస్వర్డ్లు కానీ ఈమెయిల్ కానీ వాళ్ళు మన లింకుల ద్వారా చేరే అవకాశం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ కేవైసీ చేయాలా? అవును, ఖచ్చితంగా మినహాయింపులు లేవు. ప్రతి ఐడికి ప్రతి మనిషి కేవైసీ చేయాల్సిందే. నేను కొనుగోలు చేసిన నా అదనపు ఖాతాలన్నింటినీ నేను కోల్పోతానా? లేదు, అవన్నీ సురక్షితంగా ఉన్నాయి. మళ్ళీ ప్రశ్న ఒకటిలో లాగా మన మెయిన్ ఐడితో చేయాలి. దాని ద్వారా తర్వాత మన ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ వాళ్ళ పేరుతో మనం మన లింక్ ద్వారా తీసుకురావచ్చు. ఈ విధంగా క్రిస్ సారు చాలా మరి డౌట్స్, ముఖ్యంగా 2-3 పాయింట్లలో అందరికీ డౌట్స్ ఉన్నాయి, అవి అయితే తెలియజేయడం జరిగింది. స్పష్టంగా చెప్పాలంటే విక్టరీ విత్ యాస్ అనేది ఆన్ ప్యాసివ్ సభ్యులను వదిలేయడానికి కాదు, వాళ్ళని ఇంకా బాగా రెడీ చేయాలి, ఓ కొత్త మైండ్ సెట్తో ముందుకు తీసుకెళ్ళడానికి, మన గేమ్ని ఇంకా ఒక లెవెల్ ఎక్కించడానికి మాత్రమే ఈ ప్రయత్నాలు. గతంలో ఉన్న తప్పు ఆలోచనలు, నెగిటివ్ యాక్షన్స్ని ఇప్పుడు వదిలేస్తున్నాం, మనుషులను మాత్రం వదిలిపెట్టడం లేదు. అది కాకుండా వాళ్ళని ఎక్కువ స్థాయికి సేఫ్టీతో, సస్టైనబిలిటీతో తీసుకెళ్ళబోతున్నారు. అయితే కొందరు బ్యాడ్ హ్యాబిట్స్ మాత్రం మిగతా అందరినీ డ్రీమ్ వైపు రాకుండా వెనక్కి వదిలేయబడతారు. అంటే కొందరు ఖచ్చితంగా కొందరికి ప్లేస్ ఉండదు బ్యాడ్ హ్యాబిట్స్ అని చెప్తున్నారు. మొత్తం మీద చూస్తే మన కమ్యూనిటీ మరింత క్వాలిటీతో, హెల్తీగా, ఇంకా పెద్ద సంఖ్యలో బలంగా ఎదగబోతుందని మనం అర్థం చేసుకోవాలి డియర్ ఫౌండర్స్. అయితే ఇప్పుడు మరి చాలామంది తెలియని వాళ్ళు కాల్ చేస్తున్నారు సందేహంతో. కాబట్టి మన గ్రూప్ నుంచి ఎవరైనా సర్వే పూర్తి అప్లికేషన్ చేసేటప్పుడు ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి మరి కనుక్కో చెప్పండి, సలహాలు అందిస్తాం. ముందుగా ఈ కింద 4 పేర్లు ఇచ్చాను చూడండి. నాతో పాటు గంగాధర్ జగిత్యాల, వీరబాబు హైదరాబాద్, దయాకర్ కరీంనగర్. వీళ్ళ నెంబర్కు మీరు కాల్ చేసి తెలియని వారు ముఖ్యంగా మరి మీ సందేహాలు తెలుసుకొని ఆ సర్వే 3ని కంప్లీట్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనతో జర్నీ చేసే ప్రతి ఒక్కరు మరి బాగుపడాలి, వారందరూ 100% క్వశ్చన్స్ జవాబు చేసి మరి కంపెనీ నుంచి విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్కి అందరూ చేరుకోవాలి, అందరూ ఆనందంగా ఉండాలి అని మా గ్రూప్ ప్రయత్నం. ఓకే ఫౌండర్స్ అందరూ మరి గ్రూప్కి ఎప్పుడు సపోర్ట్ ఉంటారని మరి కోరుకుంటూ మీ అందరూ ఖచ్చితంగా పూర్తి చేస్తారు, ఇబ్బంది లేదు. అందరు తెలుసుకోండి, విషయాలను అవగాహన చేసుకోండి, కంపెనీ ఏం స్టెప్స్ ఇస్తుందో ఫాలో అవ్వండి, అందరికీ మంచి జరుగుతుందని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. ఓకే, అందరికీ అంతవరకు గుడ్ బై.